ఇన్ఛార్జీల మార్పు వ్యవహారం ఏదైతే ఉందో ఇది జగన్మోహన్ రెడ్డిని ఎన్నికల తర్వాత, ఎన్నికల రిజల్ట్స్ రోజు మాత్రమే జగన్మోహన్ రెడ్డి తీసుకున్న ఇన్ఛార్జీల మార్పు వ్యవహారం పాజిటివ్ ఇంపాక్ట్ ఇస్తుందా, నెగిటివ్గా దెబ్బ కొడుతుందా అనేది మనం తెలుసుకోగలుగుతాం. ఈ లోపు మాత్రం దీని మీద రకరకాల ఎఫెక్ట్లు ఉంటాయి. ఆ ఎఫెక్ట్లన్నీ నెగిటివ్గానే మ్యాక్సిమం కనిపిస్తాయి. ఎందుకంటే ఎవరు కూడా చరిత్రలో ఈ రేంజ్లో మార్చడం, ఇన్ఛార్జీలని మార్పు చేయడం, మినిస్టర్లని ట్రాన్స్ఫర్ చేయడం చేశారు చంద్రబాబు కూడా, కానీ చాలా లిమిటెడ్గా చేశారు. లేకపోతే కేసీఆర్ చేశారు, లేకపోతే మిగతా రాజకీయ నాయకులు వేరే స్టేట్స్లో చేశారు, కానీ ఇంత భారీ ప్రక్షాళన అనేది ఎక్కడ చేయలే. సో డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డిని మొహం చూసే ఓటు వేయాలి తప్ప మధ్యలో ఉన్న వాళ్ళని పెద్దగా సీరియస్గా పట్టించుకోకర్లేదు అనే ఒక బ్యాడ్ కైండ్ ఆఫ్ రాజకీయం ఇది. ఎందుకనేది మనం కొన్ని వీడియోల్లో మాట్లాడుకున్నాం, సో ప్రతి వీడియోలో అనవసరం. సో ఇప్పుడు నడుస్తున్నటువంటి ఈ పరిస్థితుల్లో జగన్ తీసుకుంటున్న నిర్ణయాలను బేస్ చేసుకుని వరుస పెట్టి కొంతమంది రాజీనామాలు చేస్తున్నారు. రీసెంట్గా ఎంపీలు చూసుకుంటే లావు శ్రీకృష్ణదేవరాయలు చేశారు, అట్లాగే వల్లభనేని బాలశౌరి చేశారు. ఇట్లా వరుస పెట్టి కొంతమంది ఎంపీలు, ఎమ్మెల్యేలు ఇట్లా రాజీనామా చేస్తూ ఉన్నటువంటి పరిస్థితులు, అంటే సిట్టింగ్ వ్యక్తులు చేస్తున్నారు. పాలన చేయాల్సినటువంటి రిప్రజెంటేటివ్సే పార్టీకి పదవికి రాజీనామా చేస్తున్న ఈ టైంలో మాగుంట శ్రీనివాసులు రెడ్డి కూడా రాజీనామాకి ఆల్మోస్ట్ సిద్ధమైపోయారు అనేటువంటి వార్తలు వినిపిస్తున్న నేపథ్యంలో ఆఖరి నిమిషంలో బాలినేని శ్రీనివాసరెడ్డితో మాట్లాడినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ అంశాలలో ఇట్లా ఈ రకమైనటువంటి ఇబ్బంది రాకూడదు పార్టీకి కానీ, లేకపోతే ముఖ్యంగా ఒంగోలు ప్రకాశం ప్రాంతంలో ఉండేటువంటి ఒంగోలు అనేది వైసీపీకి చాలా ముఖ్యమైనటువంటి ప్రాంతం. ఎందుకంటే ఇక్కడంతా tdp యొక్క బలగం ఎక్కువగా ఉంటుంది. అటువంటి అంటే మొన్న వీచిన జగన్ గాలిలో కూడా ఇక్కడ పర్లేదు అనుకునే సీట్లు వచ్చినటువంటి ప్రాంతం ప్రకాశం ప్రాంతం. సో ఈ ప్రాంతంలో ఒంగోలు ముఖ్యమైనటువంటి ఏరియా అవడంతో ఈ ఏరియాలో తమ గ్రిప్ కోల్పోకూడదు కాబట్టి మాగుంటకి ఎంపీ టికెట్ ఇవ్వలేకపోయినా ఆయన కొడుకు రాఘవరెడ్డికి ఎమ్మెల్యే టికెట్ ఎక్కడో ఒకటి ప్రకాశంలో ఇవ్వాలి అనే ఉద్దేశంలో జగన్ ఉన్నారని, దాని మీదే ఐదవ జాబితా కసరత్తులో భాగంగా దాని మీద కూడా డిక్లరేషన్ ఏదో ఒక విషయం చెప్పేలాగా ఉన్నారు బయటకని తెలుస్తుంది. సో జగన్కి మాగుంటని వదులుకోవడం ఇష్టం లేదని తెలుస్తుంది. సో బాలినేని కూడా ఇన్వాల్వ్ అయ్యారని తెలుస్తుంది. సో ఏం జరుగుతుందో చూడాలి.